The I world 999 రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, 1499 రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో పేద రోగులకు షాక్ తగలబోతోంది. నేటి అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ కాబోతున్నాయి. ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ నిలిచిపోనుంది. బకాయిలను ప్రభుత్వం చెల్లించకపోవడంతో సేవలు నిలిపివేస్తున్నట్లు తనహా ప్రకటించింది. 1400 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నట్టు తనహా పేర్కొంది. బంద్ పిలుపుతో 100 కోట్ల రూపాయలు విడుదలకు సంబంధించినటువంటి ప్రక్రియ జరిగింది. అయితే బంద్ కొనసాగింపుపై ప్రస్తుతం భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పేద ప్రజల ఆరోగ్యానికి అండగా నిలిచే ఆరోగ్యశ్రీ సేవలు త్వరలో నిలిచిపోనున్నాయి. సెప్టెంబర్ 16వ తేదీ అర్ధరాత్రి నుంచి ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయబోతున్నట్టు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ తన్హా ప్రకటించింది. దీనికి కారణం ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించకపోవటమే. గతంలో బకాయిల చెల్లింపు గురించి ప్రభుత్వం హామీ ఇచ్చినా అది మాత్రం అమల్లోకి రాలేదు. దీనివల్ల ఆసుపత్రులపై ఆర్థిక భారం పడుతుందని, అందుకే సమస్య పరిష్కారం కోసం ఆరోగ్య సేవలు నిలిపివేయబోతున్నట్టు ప్రకటించారు. ప్రభుత్వం నుంచి 1400 కోట్ల రూపాయల బకాయిలు రావాల్సి ఉన్నట్టు ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ తన్హా తెలిపింది. అయితే ఈ బిల్లులు చెల్లించడంతో రాష్ట్ర ప్రభుత్వం ఆలస్యం చేస్తోందని ఆసుపత్రుల యాజమాన్యాలు తెలియజేస్తా ఉన్నాయి. ఏడాది కాలంగా ప్రభుత్వం నుంచి నిధులు రావటం లేదని తన్హా పేర్కొంది. దీంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టు ఆవేదన వ్యక్తం చేసింది. పలుమార్లు ప్రభుత్వాన్ని కలిసాం, మాట్లాడాం, విన్నవించుకున్నాం, కానీ కనీసం స్పందన లేకపోవడంతో సేవలు నిలిపివేస్తున్నట్టు చెప్పారు. నిధుల లేమితో ఆసుపత్రులు నడిపించే పరిస్థితి కూడా లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే తాన్హా బంద్ పిలుపు నేపథ్యంలో ప్రభుత్వం తాజాగా 100 కోట్లను విడుదల చేయడంతో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేత మీద ప్రస్తుతం భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎందుకు వెళ్ళటం అని కొంతమంది యాజమాన్యాలు మాట్లాడుతుంటే, మరికొంతమంది మాత్రం 100 కోట్ల రూపాయలు సరిపోవు అని డిమాండ్ చేస్తూ బంద్ వైపే మళ్ళుతా ఉన్నారు. అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ రాకేష్ మాత్రం అర్ధరాత్రి నుంచి సేవలు నిలిపివేస్తామని చెప్తున్నారు. ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించని ప్రభుత్వ వైఖరికి నిరసనగా సెప్టెంబర్ 1 నుంచే సేవలు నిలిపివేస్తున్నట్టు గత నెల 25న నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రకటించింది. అయితే ప్రభుత్వం పిలిపించి మాట్లాడటంతో పాటు బకాయిలు చెల్లిస్తామని హామీ ఇవ్వడంతో సేవల నిలిపివేత నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నారు. అయితే నెల మొదటి వారంలో ప్రభుత్వానికి సంబంధించిన ఇతర చెల్లింపుల నేపథ్యంలో ఆరోగ్యశ్రీ బకాయిలు విడుదల కుదరలేదు. దీంతో హాస్పిటల్స్ అసోసియేషన్ తాజాగా మరొకసారి అల్టిమేటం జారీ చేసింది. ప్రభుత్వం ఈ విషయంలో ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సిన అవసరం ఉంది. ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోతే పేద రోగులు మాత్రం తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యశ్రీ సేవలు పూర్తిగా నిలిపివేయాలని చెప్పి ఒక డెసిషన్ ఆల్రెడీ తీసేసుకున్నారు. చాలామంది ప్రైవేటు ఆసుపత్రులు ఈ బంద్ వైపు అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఈ బంద్ పిలుపు ఇచ్చినటువంటి మొదట్లోనే ప్రభుత్వంతో చర్చలు జరిపారు. ప్రభుత్వం కొంత సానుకూలంగా స్పందించింది. ఎప్పుడైతే ప్రైవేట్ హాస్పిటల్స్ మొత్తం కూడా ఈ ఆరోగ్యశ్రీ అమలు చేస్తున్నటువంటి నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఒక్కతాటి మీదకి వచ్చి ప్రభుత్వం బకాయిలు విడుదల చేస్తేనే, ఎందుకంటే బకాయిలు బాగా పేరుకుపోయి ఉన్నాయి, మేము ఆసుపత్రులు నడపలేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది, దయచేసి విడుదల చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని కోరారు. కానీ ప్రభుత్వం కనీసం స్పందించటం లేదు. ఇప్పుడు హడావుడిగా మేము బంద్ ప్రకటించిన తర్వాత కేవలం 100 కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేశారు. ఉన్న బకాయిలు మాత్రం 1400 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. కానీ కేవలం ఒక 100 కోట్ల రూపాయలు ప్రకటించి ఒక 100 కోట్ల రూపాయలు విడుదల చేసి దాన్ని పూర్తిగా ఇంకా ఈ 1400ని 100 కోట్ల రూపాయలు ఇస్తే మిగతా 1300 కోట్ల రూపాయలు ఎప్పుడు విడుదల చేస్తారు? ఇప్పుడు కనుక మేము బంద్ చేయకపోతే, ఇప్పుడు కనుక మేము ప్రభుత్వం మీద నిరసన వ్యక్తం చేయకపోతే ఇంకొక సంవత్సరం వరకు కూడా ఈ బకాయిలు ఇదే విధంగా ఉంటాయి. మొన్ననే కదా 100 కోట్ల రూపాయలు విడుదల చేశామని చెప్తారు. కాబట్టి పూర్తి స్థాయిలో బకాయిలు విడుదల చేయాల్సిందే అంటూ కొంతమంది మాట్లాడుతున్నారు. సరే, కొన్ని ప్రైవేటు యాజమాన్యాలు అయితే ప్రభుత్వంతో ఇప్పటికిప్పుడు గొడవకి దిగి ఇప్పటికిప్పుడు ఈ బంధులు నిరసనలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్తే ఆఖరికి నష్టమే జరుగుతుంది, కొద్ది రోజులు వెయిట్ చేద్దామన్న ఆలోచన కొంతమంది ఆసుపత్రి యాజమాన్యాలు చేసినప్పటికీ కూడా మరికొంతమంది మాత్రం ఇది పూర్తిగా ప్రభుత్వం నిర్లక్ష్యం కింద చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం కనీసం స్పందించడం లేదని చూస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచో బకాయిలున్నాయి, కేవలం 100 కోట్ల రూపాయలు ఏం సరిపోతాయి, ఆసుపత్రులు ఏ విధంగా నడిపించాలి, ఆరోగ్యశ్రీ సేవల కోసం చాలా ప్రైవేటు యాజమాన్యాలు ఖర్చు పెడతా ఉన్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఈ విషయంలో కొంత సీరియస్గా వ్యవహరించాల్సిన అవసరం ఉంది కదా, ఇది మాట్లాడుతున్న పరిస్థితి. కానీ ఇప్పుడు బంద్ వైపే చాలామంది వెళ్తున్నారు. ఈ అసోసియేషన్ ప్రతినిధులు కూడా మాట్లాడుతూ ఉన్నారు, బంద్ చేసి తీరుతాం, 100 కోట్ల రూపాయలు ఏమాత్రం కూడా సరిపోవు, కనీసం 1000 కోట్ల రూపాయలైనా విడుదల చేయాల్సిందే అంటూ పట్టుబడతా ఉన్నారు. కొంతమంది ఈరోజు రోడ్ల మీదకి వచ్చి తమ నిరసనను వ్యక్తం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. కొన్ని ప్రైవేటు ఆసుపత్రుల యాజమాన్యాలు కలిసికట్టుగా ఈ ఆందోళన చేయాలని ప్లాన్ చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఈ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ రాకేష్ కూడా మాట్లాడారు. ప్రభుత్వం కనీసం గత కొన్ని రోజులుగా మేము మాట్లాడుతూ ఉన్నాము, కలుస్తూ ఉన్నాము, మా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తా ఉన్నాము, పట్టించుకోవటం లేదు. కనీసం కనీసం అంటే కనీసం కూడా మా వైపు కన్నెత్తి కూడా చూడని పరిస్థితి ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెద్దల వ్యవహార శైలి కనిపిస్తుంది. సో దీనికి నిరసనగానే ఒక గట్టి ఆందోళన చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నామని ఆయన మాట్లాడుతున్న పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ ప్రైవేట్ ఆసుపత్రులు యాజమాన్యాలు ఈరోజు ఎంతమంది పూర్తి స్థాయిలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేస్తారన్నది మరికొద్ది గంటల్లో తేలుతుంది. అయితే పేద రోగులను మాత్రం చాలా ఇబ్బంది గురి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే పేద మధ్యతరగతి ప్రజలు ప్రైవేటు ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ నమ్ముకొని ఉన్నారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఏదైనా ఒక పెద్ద వ్యాధి వచ్చినా, రోగం వచ్చినా వాళ్ళు ఆసుపత్రులకు వెళ్ళి లక్షల లక్షల రూపాయలు కట్టలేరు. సో ప్రైవేట్ ఆసుపత్రుల్లో వాళ్ళు ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే కనుక డెఫినెట్గా వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది. చాలామంది ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ కార్డును ఉపయోగించుకుని పేద మధ్యతరగతి ప్రజలు చికిత్స తీసుకుంటున్నారు. ఒక మంచి కార్యక్రమం, ఒక మంచి ప్రభుత్వం అందించే వైద్య సేవ. ఇది గనక నిలిచిపోతే చాలామంది ఇప్పుడు వీళ్ళు ఆందోళన చేయటమే కాదు, పేదలు మధ్యతరగతి ప్రజలు కూడా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసే పరిస్థితి ఉంటుంది. ప్రైవేట్ యాజమాన్యాలు ఈ కార్డుని తిరస్కరిస్తే వాళ్ళు రోడ్డును పడే అవకాశం ఉంటుంది, ఆస్తులు అమ్ముకొని ఆసుపత్రుల్లో చూపించుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. సో డెఫినెట్గా ప్రభుత్వం దీని మీద సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే కొంతమంది ప్రైవేట్ యాజమాన్యాలు ఈ బంద్ చేసే ఉద్దేశంతో ఉన్నారో వాళ్ళని మళ్ళొక్కసారి పిలిపించి మాట్లాడి ఈ బంద్ను విరమించే విధంగా, ఈ నిరసనను పూర్తిగా విరమించుకునే విధంగా మీరు బకాయిలు ఇంకా ఎక్కువ మోతాదులో విడుదల చేస్తారా, లేదంటే వాళ్ళకొక మళ్ళీ ఒక బలమైనటువంటి హామీ ఇచ్చి ఈ ఆందోళన విరమిస్తారన్నది ప్రభుత్వం తప్పకుండా దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది.